ప్రకృతి సహజ సిద్ధంగా లభించే నీరా ఎన్నో ఔషధ గుణాలు కలిగినదిగా ఎన్నో జబ్బులకు మందుగా పనిచేస్తుంది అని, అలాంటి నీరాను హైదరాబాద్ నగర ప్రజలకు అందించడానికి గత ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టును చేపట్టి నెక్లెస్ రోడ్ లో నీరా కేఫ్ ని ఏర్పాటు చేయడం జరిగింది అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కక్షగట్టి నీరా కేఫ్ ను ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నిస్తుందని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తులు అనేక సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామన్నారు. నీరా కేఫ్ ను ప్రైవేటు పరం చేయడం, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన నీరా కేఫ్లను గీత పారిశ్రామిక సహకార సంఘాలకు అప్పగించడం, గౌడ కులస్తుల సమస్యలను గాలికి వదిలేయడం వంటి అంశాలను ప్రధాన ఎజెండాగా తీసుకుని మార్చి 17న ఇంద్ర పార్క్ ధర్నా చౌక్ లో మహాధర్నా నిర్వహిస్తామన్నారు. మహాధర్నాలో భాగంగా నిర్ణయించబోయే అంశాలను బట్టి తదుపరి కార్యాచరణ ప్రకటించనున్నట్టు తెలిపారు.
ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఆనాడు ఆరోగ్యమైన డ్రింక్ పసిపిల్లలకు అమ్మ తల్లి పోసినా కూడా వాళ్ళకు తాపేది, బాలింతలకు తాపేది. అలాంటి నీరాను, ఔషధ గుణాల నీరాను తయారు చేయడానికి వేలాది మంది ప్రాణాలు, లక్షల మంది ప్రాణాలు పోయినాయి. ఒక నీరాను రెడ్డి తాగుతాడు, యాదవ్ తాగుతాడు, ముద్రా తాగుతాడు, అన్ని కులస్తులు తాగుతారు. గౌళ్ళు తక్కువ తాగేది. మరి ప్రజల ప్రాణాలు ఆనాడు కాపాడినటువంటి వృత్తిని మళ్ళా పునరుద్ధరణ చేసి జానానికి జాతికి అంకితం చేసి ఈరోజు మంచి కేఫ్ పెడితే కేఫ్ని గౌడ్లను అవమానపరిచే రీతిలో ఇలా చేయడమే కాకుండా మరి గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు మర్చిపోయింది. మేము సమయం ఇచ్చినాం, గౌడ సోదరులందరూ కూడా ధర్నాలు చేద్దాం, గొడవ చేద్దామంటే కొంచెం సమయం ఇద్దామని మేము ఆగినాం. కానీ ఇలా మేము ఆగినందుకు మా గుండెల మీద తన్ని మమ్మల్ని అవమానపరిచే రీతిలో ఇలా నీరా కేఫ్ని విధ్వంసం చేసి టెండర్ పిలిచి వేరే వ్యక్తులకు ఇవ్వడానికి ప్రయత్నం చేసినారు, ఇచ్చారు. ఇది గీతా పారిశ్రామిక సహకార సంఘం బీసీ కార్పొరేషన్ ద్వారా ఆ నిధులతో నిర్మించింది. దీంట్లో ఎవ్వరికీ అధికారం లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఇలా వాళ్ళు మళ్ళీ అదే పని చేసిండ్రు. అందుకే ఈరోజు ఈ నెల 17 తారీఖు నాడు మహాధర్నాను మేము నిర్వహించబోతున్నాం. వేలాది మంది స్వచ్ఛందంగా రావడానికి సిద్ధమవుతున్నారు. ఆ లోపల మీరు మేము ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5 లక్షల ఎక్స్గ్రేషియాను 10 లక్షలు ఇచ్చి బకాయిలతో పాటుగా 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తాను. వెంటనే ఈ సంవత్సర కాలంలో చనిపోయినటువంటి కార్మికులకు 10 లక్షలు మీరు ఇచ్చిన మాట ప్రకారం 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సర్వాయి పాపన్న జిల్లా జనగామకు ఇస్తామన్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అడుగుతా ఉన్నాం. 20% వైన్ షాప్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు, ఇమ్మీడియట్గా జియో ఇష్యూ చేయాలని అడుగుతా ఉన్నాం. సర్వాయి పాపన్న స్టాచ్యూ గత ప్రభుత్వంలో జియో ఇచ్చడం, నిధులు కేటాయించడం, ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవే కాకుండా అక్రమంగా కేసులు పెట్టి బనాయిస్తున్నటువంటి దాన్ని అరికట్టాలని చెప్పి 500 కోట్ల విలువైన భూమి కోకపేటలో ఇచ్చినటువంటి భూమిలో వెంటనే గౌడ భవనాన్ని నిర్మాణం చేయాలని చెప్పని, ఈ నీరా కేంద్రాలు నందనంలో కూడా మేము కంప్లీట్ చేసినాం బిల్డింగ్, గతంలో 1 year అయింది. అవన్నీ బెల్లము రకరకాల ఉత్పత్తులు తయారయ్యేటివి. దాన్ని వెంటనే సందర్శించి తయారు చేసినటువంటి కట్టినటువంటి బిల్డింగ్ ఓపెన్ చేయాలి. సర్వేలో కానీ అదేవిధంగా చారుకొండలు 5 ప్రాంతాల్లో మేము శాంక్షన్ చేసిన బిల్డింగ్ కూడా కంప్లీట్ అయినాయి. వాటిని పరిగణలోకి తీసుకురావాలి. తెలంగాణ జాతి క్షమాపణ చెప్పాలి. ముఖ్యంగా గౌడ కుల వృత్తులకు క్షమాపణ చెప్పి వెంటనే గీతా పరిశ్రమ సహకార సంఘానికి అప్పచెప్పి ఆ హాల్ కూడా ఉచితంగా గౌడ సంఘాలకు మరి అనుబంధ సంఘాలకు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన ఉంది. ఉచితంగా ఇవ్వాలి. ప్రతి జిల్లాలో అలాంటి నీరా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ప్రజలకు సమాధానం చెప్పాలి. లేనట్లయితే మేము 17 నాడు అతిపెద్దగా మహాధర్నా నిర్వహిస్తాం. ఆ మహాధర్నాలో మళ్ళీ మేము నెక్స్ట్ కార్యాచరణ జిల్లాల వారీగా చేయాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సభ చేయాలనేది మేము నిర్ణయిస్తాం. ఇది CPI, CPM, BJP, Congress, TRS అన్ని పార్టీలు ప్లస్ ఇక్కడ అన్ని అనుబంధ సంఘాలు దాదాపు 30-40 సంవత్సరాల జీవితాలనే సర్వస్వం దారబోసి కార్మికుల గురించి కొట్లాడేటువంటి అన్ని సంఘాలు, యూత్ సంఘాలు అన్నీ రావడం జరిగింది. కనుక ఇది పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని 17 నాడు మార్చి 17 నాడు జరగబోయేటువంటి మహాధర్నాను విజయవంతం చేయాలని ప్రభుత్వం తరఫున ఇచ్చిన హామీలు ఎప్పటిలోపల నిలబెడుతుందో దాన్ని బహిరంగంగా చెప్పాలని, దీన్ని ఏ రాజకీయ కోణంలో ఎవరూ చూడొద్దు. వేల మంది లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకొని వృత్తిని కాపాడుకునే వృత్తి ఇది. ఏ వృత్తిలో ఇంతమంది చనిపోరు, ప్రపంచంలో కూడా చనిపోరు, ఇప్పుడు చనిపోతున్నారు. కనుక వెంటనే రేపు వారం రోజుల్లో మీరు ప్రతి చనిపోయిన కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు కదా, వెంటనే వాళ్ళందరికీ 10 లక్షల ఎక్స్గ్రేషియాతో వాళ్ళకి ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మరి స్పందించకపోతే ఇవన్నీ అమలయ్యేంత వరకు, మేనిఫెస్టో అమలయ్యేంత వరకు మేము నిరంతరంగా దాని మీదనే ఉంటాం. అన్ని కులవృత్తులు, ఇదే కులవృత్తి కాదు, అన్ని కులవృత్తులను కాపాడుకుంటాం. కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఈ నీర ఒక రెడ్డి తాగుతాడు, బ్రాహ్మణులు కోమటోలు ఇద్దరు వైశ్యులు తప్ప ఒక రెడ్డి తాగుతాడు, మాల మాదిగలు తాగుతారు, వడ్రన్న తాగుతాడు, కుమ్మరన్న కమరన్న తాగుతారు, గౌడన్న ఈడిగన్న అందరు కులస్తులు తాగుతారు. కనుక అన్ని కులస్తులు ఆరోగ్యం కాపాడడానికి లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకునేటువంటి వృత్తి ఇది. మేము వృత్తి చనిపోదని సేఫ్టీ మోకులు తయారు చేసినాం. ఇక్కడ ఉన్నట్టు రవి చైర్మన్ గారు ఉన్నప్పుడు మేమందరం కలిసి సేఫ్టీ మోకులు తయారు చేసినాం. 2 సంవత్సరాలు కష్టపడి సేఫ్టీ మోకులు తయారు చేయించి ఐఐటి నుంచి సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇద్దామనే లోపల ఎలక్షన్ మేనిఫెస్టో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వల్ల మేము ఇవ్వలేకపోయినాం. ఎలక్షన్ తర్వాత మీరు చేసింది ఏంటంటే మేము తయారు చేసిన మోకులు కొంతమందికి ఇచ్చి కాటమయ్య మోకులను పేరు తెచ్చుకున్నారు తప్ప మిగతా ఏ ఒక్కటి చేయలేదు.
కాపాడుకుందాం నీరా క్యాప్ను, కాపాడుకుందాం నీరా క్యాప్ను, కాపాడుకుందాం నీరా క్యాప్ను. గౌడుల ఐక్యత! గౌడుల ఐక్యత! గౌడుల ఐక్యత! జయప్రదం చేయండి మార్చి 10న జరిగే గౌడ మహాధర్నాను. జయప్రదం చేయండి మార్చి 15న జరిగే గౌడ మహాధర్నాను.